మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
వారు సకాలంలో వచ్చి అయోధ్య రాజవంశ అరిష్టాన్ని అరికట్టారు. లేదంటే భావావేశంలో ఉన్న భరతుడు ఏం చేస్తాడోనని భయపడుతూ ఉండేదాన్ని. మేము మీకు కృతజ్ఞతలు తెలపాలి. ఇది అయోధ్యకు విపత్కర సమయం. ఈ సమయంలో మా నలుగురు పుత్రులు చూపించిన ఆదర్శం గొప్పది. అది ప్రపంచానికే తలమానికమవుతుంది. నేను తన దుఃఖాన్ని, తన బాధని అర్థం చేసుకోగలను. ప్రత్యేకంగా తన దుఃఖాన్ని తెలియనీక మరుగుపరిచింది. మా సేవకే తన సర్వస్వం అంకితం చేసిన సాధ్వి మాకు ఈమె పుత్రవధువుగా కాక కుమార్తెలా వ్యవహరించింది.
రాజమాత, ఈమె ఎలా అనుకున్నా మీ కుమార్తె, నా బిడ్డ కాదు. మాతో సంబంధం వివాహం జరిగినాడే ముగిసిపోయింది. మీ వంటి ఆదర్శవంతులు దొరకడం నిజంగా నా బిడ్డ మహద్భాగ్యం. మహారాజులు మాతో అన్నారు, వెళ్లే ముందు రాజమాత కౌసల్యకు చరణవందనం చేయమన్నారు. ఇట్టి పునీత మాతృపుణ్యఫలం కారణంగానే సంతానానికి దివ్య సంస్కారాలు వస్తాయన్నారు.
లేదు మహారాణి, లేదు, మమ్ము సిగ్గుపడేలా చెయ్యకండి. మొదట్నుంచి మేము మీ విషయంలో నేరస్తులమే. మేము వీరికి ఎలాంటి సుఖాలు అందించలేకపోయాం. ఇప్పుడు సీతనే చూడండి, మహారాణిని చేస్తామని వాగ్దానం చేసి మహారాజు మిథిల నుంచి తీసుకొచ్చారు. ప్రస్తుతం అడవులలో కష్టాలు అనుభవించమని సాగనంపాం.
మహారాణి కావడం చాలా సాధారణ విషయం. మా సీతకు ఆనాడు దొరికిన పదవి ఉన్నతమైనది. లోకమంతా ఆమెకు ప్రణామం చేసే స్థానం. ఇదంతా మీ ఆశీస్సుల ఫలితమే రాజమాత.
ఇందులో నా ఘనతేం లేదు. తల్లి నేర్పిన విద్యాబుద్ధులే కుమార్తె మంచి చెడులకు కారణమవుతాయి. అది మీరిచ్చిన శిక్షణా ఫలితమే. అందుకే ఈనాడు సీత స్త్రీజాతి గౌరవాన్ని ఇనుమడింపచేసింది. ప్రపంచ చరిత్రలో మహాపతివ్రతల ప్రసక్తి వచ్చినట్టయితే సీతనామమే చిరస్థాయిగా నిలిచిపోతుంది.
రాజమాత నోటి ద్వారా మీ ముగ్గురిని ప్రశంసించడం విన్న తరువాత నా హృదయం ఉప్పొంగిపోయింది. మీ సహోదరి సీతను చూడండి. తన ఉత్తమ ప్రవర్తనతో ఎలా సర్వజనాదరణ పొందిందో చూడండి.
అందరూ ఇప్పుడు దుఃఖంలో ఉన్నారు. ఈ సమయంలో మిమ్మలను మిథిలకు రమ్మని ఆహ్వానించలేను. మీ మెట్టినింట ఇది కష్ట సమయం కాబట్టి ఈ సమయంలో మీరు మీ భర్తలు, మహారాణులు, సమస్త బంధుజనంతో ఈ కష్టాన్ని పంచుకోవడమే మీ ధర్మం. పదునాలుగు వత్సరముల తరువాత కష్టాల కారుమబ్బులు చెదిరిపోయాక, మీ మెట్టినింట నలువైపులా ఆనందం వెల్లివిరిశాక మీకు స్వాగత వచనాలు పలికేందుకు మీ పుట్టింటి ద్వారాలు తెరిచే ఉంటాయి.
మహాశయ, నేను దశరథ మహారాజుల వారి పుత్రుణ్ణి, రాముణ్ణి. సీతాలక్ష్మణ సమేతంగా మహర్షుల వారి దర్శనార్థమై వచ్చాము.
అలాగే
అహం బ్రహ్మస్మి.
గురుదేవా, శ్రీరామచంద్రులు సీతాసమేతంగా తమ దర్శనం కోసం వచ్చి తమ అనుమతి కోరుతున్నారు.
రామచంద్రుడా, ఈనాడు ఎంత శుభదినం. మేమే వారికి స్వయంగా స్వాగతం చెప్తాం. రామచంద్ర, అత్రి ఆశ్రమం తమకు స్వాగతం చెబుతున్నది. ఆయుష్మాన్ భవ. దయచేయండి, ఆసనాన్ని అలంకరించు. రామ, మేము చాలా దినాలుగా నీకోసం నిరీక్షిస్తున్నాం. నీవు చిత్రకూటానికి వచ్చావని తెలిసినప్పుడు మేము ఇదే ఆశతో నీవు తప్పక మా ఆశ్రమానికి వస్తావనుకున్నాం. ఈవేళ నీ రాక కారణంగా మా ఆశ్రమం ధన్యం అయింది.
ఇదంతా తమరు ఉదారతే మహాత్మా. మీరీ సేవకుడి గౌరవాన్ని పెంచుతున్నారు. నేనింకా ముందుగానే తమ దర్శనార్థం రావాలనుకున్నాను. ఆలస్యానికి క్షమించండి. ఈనాడు తమ పావన చరణాల చెంత కూర్చుని ధన్యుడనయ్యాను.
రామ, సంపూర్ణ ప్రభుతాప్రాప్తి పొంది ఎంతో వినమ్రతతో ఉన్నావు. ఇందుకే నీవు సమస్త ప్రాణుల మనసులు దోచుకోగలుగుతున్నావు.
ఈ వస్త్రాభరణాలు నేను నీకిస్తున్నాను. వీటిని ధరించడం ద్వారా నీ భర్త నీకు ప్రసన్నుడవుతాడు. ఇవన్నీ నాకు దేవతా స్త్రీలిచ్చిన వివిధ కానుకలు. సుమంగళి అయిన స్త్రీ సర్వదా తన భర్త ముందు అందంగానే కనిపిస్తూ ఉండాలి. అప్పుడే భర్త మనసు ఆనందంగా ఉంటుంది. ఆ విధంగా స్త్రీకి భర్త అనురాగం లభిస్తుంది. ఈ వస్త్రాలు, ఈ ఆభరణాలు ఎప్పటికీ మలినం కావు. ఈ అంగరాగం ఇంకా ఈ అంగవేపనం ఉపయోగించడం వల్ల సర్వదా నవవధువులాగే కనిపిస్తుంటావు. సీత, నీవు ఈ వస్త్రాలు ఆభరణాలు నా సమక్షంలోనే ధరించు. నీ దివ్యమంగళ రూపం చూసి నేను ఆనందం అనుభవించాలి. తమ ఆజ్ఞ.
ఇటు పైన వచ్చే ఈ అరణ్యంలో రాక్షసుల ఉపద్రవ కారణంగా ఇక్కడి మునులు తాపసులకు ఎటువంటి భద్రత లేకుండా పోయింది. ఆ రాక్షసులు నరభక్షకులు. తాపసులు బ్రహ్మచారులు అపవిత్ర అప్రమత్త సమయంలో ఉండగా వారిని ఆ రాక్షసులు చంపి తింటూ ఉంటారు.
మీకు నేను వాగ్దానం చేస్తున్నాను మహర్షి, ఈ వనవాసకాలం పూర్తిగా నేను ఈ దండకారణ్యం నలువైపులా వివిధ స్థానాలలోని సమస్త ఋషిపుంగవుల ఆశ్రమ రక్షణకు నేనొక కాపలాదారుడిగా ఉంటాను. ఈ ఆశ్రమాలు సంపూర్తిగా రాక్షస భయ విముక్తి పొందేందుకు ఇక మీరే నాకు మార్గదర్శకులు కావాలి. ఎప్పుడెక్కడికి వెళ్ళాలో, ఏ మార్గాలలో వెళ్ళాలో.
రామ, అందరికంటే ముందు నువ్వు శర్భంగ మహాముని ఆశ్రమానికి వెళ్ళు. ఆయన చాలా కాలంగా నీ కోసం ఎదురు చూస్తున్నారు. వారికి ఇప్పుడు ఉన్న సమయం కూడా చాలా తక్కువ. అందుచేత నువ్వు ముందుగా వారిని దర్శించు. కానీ జాగ్రత్తగా వెళ్ళు. ఈ మార్గంలో విరాధుడనే ఒక నరభక్షక రాక్షసుడు తిరుగుతూ ఉంటాడు.
తమరు చింతించకండి మహాముని, తమ అభిప్రాయాన్ని గ్రహించాను. ఈ దండకారణ్యాన్ని రాక్షస భయమనేది లేకుండా నిష్కంటకంగా మార్చుతాను. తమర మనసారా ఆశీర్వదించండి.
మా ఆశీర్వాదాలు సదా నీ వెంట ఉంటాయి.
ఆభరణాలన్నీ వారు నాకు అలంకరించారు. తప్పక తీసుకోవాలన్నారు.
మాత సన్నిధికి వచ్చిన కుమార్తెను రిక్తహస్తాలతో సాగనంపడం అపశకునం వంటిది.
ఈ వస్త్రాలను ఆభరణాలను మించి మీ నుంచి నాకు లభించిన నారీ ధర్మోపదేశం నిజంగా సాటిలేని అమూల్య బహుమతి.
సుఖ సంతోషాలతో వర్ధిల్లు.
సీత, నువ్వు భాగ్యశాలివి. లక్ష్మణ, ఇదే శర్భంగముని ఆశ్రమం.
శరభంగ మహర్షులకు ప్రణామం.
తమ ఆగమనానికి కృతజ్ఞతలు దేవరాజా.
మేం మిమ్మల్ని మా లోకానికి సాదరంగా ఆహ్వానించాలని యత్నించాం.
స్వర్గానికి వెళ్ళటం పెద్ద విశేషం కాదు. ప్రస్తుతం మేమందుకు సిద్ధంగా లేము. మాకు ఇష్టమైనప్పుడు మేమే వస్తాం.
అదేమిటి మునివర్య, ఇటువంటి స్వాగతం అరుదుగా లభిస్తుంది.
నిజమే, కానీ దీని వలన ప్రకృతి నియమాల ఉల్లంఘన జరుగుతుంది. దేవేంద్ర, మానవ శరీరంతో మరో లోకానికి వెళ్ళడం ప్రకృతి విరుద్ధం. మహాత్ములు తమ తపస్సు ద్వారా ప్రకృతి మీద విజయం సాధించినా ఆ ప్రతిభతో తన తపోబలాన్ని దుర్వినియోగం చేయకూడదు. అందుకే మేం మా కోరిక ప్రకారం దేహాన్ని త్యజిస్తాం.
అందులకు సమయం ఆసన్నమైంది మునివర్య.
అది మాకు తెలుసు. అయినప్పటికీ ఈ సమయాన మా ఆశ్రమానికి విశేష అతిథి విచ్చేయడం జరిగింది.